షలోమ్.
షలోమ్.
ఓకే, నీ పేరేం పేరు?
Joyal prince.
Okay, అయితే మన బైబిల్లో మొత్తం పుస్తకాలు ఎన్ని ఉంటాయి?
66.
ఓకే, పాత నిబంధన ఎన్ని?
39.
ఓకే, కొత్త నిబంధన?
27.
ఓకే, ఇప్పుడు పాత నిబంధనలు 39 పుస్తకాలు ఉన్నాయి కదా, అవి మొత్తం కంఠస్థం ఆదికాండం నుంచి చెప్పాలా? Okay, ready, start.
ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినవృత్తాంతములు, రెండో దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సమూయేలు.
Okay, next.
ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, హోషేయ, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి.
యెహెజ్కేలు, ఓకే, అది పాత నిబంధన. కొత్త నిబంధనలోని నెక్స్ట్ పాత నిబంధన.
మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపోస్తల కార్యములు, రోమీయులు.
నెక్స్ట్ ఒకటవ కొరింథీ.
ఒకటో కొరింథీ, రెండో కొరింథీ, గలతీయులు, ఎఫెసీయులు, ఫిలిప్పీ, కొలసీయులకు,
నాకు చూడు. అదే ఒకటో థెస్సలొనీక.
ఒకటో థెస్సలొనీక, రెండో థెస్సలొనీక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలెమోను,
హెబ్రీ.
హెబ్రీయులకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా ప్రకటన.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మానవుని పుట్టుక.
నెక్స్ట్. నెక్స్ట్.
నెక్స్ట్ మానవుని పుట్టుక ఉంది. ఆదాము నుంచి యేసుక్రీస్తు వరకు తరములు. ఆదాము నుంచి ఫస్ట్ ఏముంది? ఆదాము నుంచి నోహా వరకు ఎన్ని తరములు? తరములు చెప్పాలి కదా ఇవన్నీ. ఓకే, ఇప్పుడు మానవుని పట్టికలు కాలాము, ఓకేనా? మానవుని కాలాలు ఎట్లెట్లా ఎన్ని తరములు జరిగినాయి అనేది ఆదాము నుంచి స్టార్ట్.
ఆదాము నుండి నోవాహు వరకు
అటు చూడాలి.
1056. నోవాహు నుండి అబ్రహాము వరకు 952.
అబ్రహాము.
అబ్రహాము నుండి దావీదు వరకు 1000. దావీదు నుండి యేసుక్రీస్తు వరకు 1000.
Very good. Okay, అయితే ఇప్పుడు మొత్తం సుమారు మొత్తం ఎన్ని సంవత్సరాలు జరిగిందంటే, ఎన్ని సంవత్సరాలు అయిపోయిందంటే 4008 సంవత్సరాలు గడిచిపోయింది ఇప్పటికి. ఓకేనా? 2025 నాటికి ఎంత అయింది తెలుసా? టోటల్ 6033 సంవత్సరాలు గడిచిపోయింది ఈ సంవత్సరంతో. ఓకేనా? అయితే ఈ నోవహు కాలంలో 1056 సంవత్సరాల కాలంలో జలప్రలయం వచ్చింది. ఆ జలప్రలయంకు ప్లస్ ఇప్పుడు వచ్చిన సంవత్సరం గడుపుకుంటే 4977 సంవత్సరాలు జరిగిపోయింది జలప్రలయం వచ్చి. ఓకే, అప్పుడెప్పుడు? నోవహు కాలంలో. నోవహు కాలంలో జలప్రలయం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే దేవుని మాటకు వ్యతిరేకంగా జీవించిన ప్రజలు. ఓకేనా? అప్పుడు ఏం చేసిండు దేవుడు? నోహావుతో డైరెక్ట్ మాట్లాడిండు. ఓకే, నోవాహు నువ్వు మంచిగా నువ్వు ఓడగట్టు, నీ కోడళ్ళు నీ పిల్లలు జతలు జతలుగా జంతువులను పక్షులను అన్నిటినీ ఓడలో ఎక్కించు అని చెప్పేసి నోహావుకు డైరెక్ట్ దేవుడు వచ్చి చెప్తాడు. చెప్తే ఏమవుతుందంటే అప్పుడు నోవహు ఏం చేశాడు అప్పుడు అంటే జలప్రలయం వస్తుందని చెప్పేసి నోవహు పెద్ద ఓడ కడతాడు. ఓకేనా? ఆ ఓడ కడితే అప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటారంటే నోవహు పిచ్చోడు అని చెప్పేసి అంటారు. ఎందుకు అంటే దేవుడు చెప్పిండంటే జలప్రలయం వస్తుందని, అందుకని చెప్పేసి నోవహు ఓడ కడుతుండు, జలప్రలయం రాదు ఏం రాదు, ఈ నోవహు పిచ్చోడు అని చెప్పేసి అందరూ నోహావుని ఏమంటారంటే ఈ పిచ్చోడు పిచ్చోడు అంటారు. అంత పెద్ద ఓడ అంటే మామూలు ఓడ కాదు అది. ఓకేనా? అయితే జలప్రలయం వస్తుందని దేవుడు చెప్పినప్పుడు నోవహు ఆ మాట విన్నాడు. విన్నాక ఓడ కట్టిండు. ఓకేనా? ఓడ కట్టిన తర్వాత జంతువులు పక్షులు జతలు జతలు అంటే ఆడ మగ ఆడ మగ అన్ని పక్షులన్నీ ఆ ఓడలో చేర్చి నోవహు కుటుంబం మొత్తం. ఓకేనా? ఎందుకు నోహావును ఎంచుకున్న దేవుడు అంటే నోవహు ఒక్కడే దేవుని మాట విన్నాడు, నీతిగా జీవించిండు కాబట్టి అందుకనే నోహావును ఒక్కడే ఎంచుకొని నోహావును ఓడకట్టమని దేవుడు చెప్తే అప్పుడు నోవహు ఓడకట్టి ఆ ఓడలో అందరూ వాళ్ళ కుటుంబం అంతా నోహావులో చేర్చబడ్డారు ఓడలో. ఓకేనా? అప్పుడేమైంది? దేవుని మాటకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ జలప్రలయం వచ్చింది అప్పుడు నోవహు కాలంలో. ఓకే, మొత్తం జలప్రలయం వచ్చినప్పుడు మొత్తం అంతా ఈ భూమి మొత్తం నిండి పొంగి పొర్లింది. దేవుడు అప్పుడు జలప్రలయాన్ని పంపించిండు. పంపించిన తర్వాత అప్పుడు అందరూ మునిగిపోయారు, ఇంకా ఎవరు లేరు.
భూమి మీద ఎవరు లేరు అప్పుడు ఇక. ఓకే, నోహా ఒక్కడే జలం సముద్రంలో జలప్రలయంలో నోహా ఒక్కడే బతికిండు. అది నోహా ఇప్పటికి కూడా ఈ నోవహు యొక్క ఓడ ఇప్పటి ఈ రోజుతో కూడా నిలిచి ఉంది. నోహా ఓడ ఇప్పటికి కూడా ఉంది, కొండ మీద ఉంటుంది, ఇప్పటికి ఉంది. ఓకేనా? అయితే ఆ నోవహు కాలం నుంచి మళ్ళీ ఇప్పుడు ఏమవుతుంది, అక్కడక్కడ ఆ బావిలో, మళ్ళీ అక్కడ ఇక్కడ మళ్ళీ మసీదులలో అక్కడ విగ్రహాలు ఉన్నాయి, అక్కడ విగ్రహాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి చెప్తారు. ఎందుకు అనుకుంటున్నావు అవి? ఆ కాలంలో మునిగిపోయినాయి జలప్రలయంలో. ఓకేనా? జలప్రలయంలో అవన్నీ విగ్రహాలు కొట్టుకుపోయినాయి. విగ్రహారాధన చేయొద్దన్నాడు ఆ దేవుడు. అప్పుడు విగ్రహారంతో మొత్తం నిండి ఉంది ప్రపంచం అంతా. అందుకని చెప్పేసి జలప్రలయంతో అన్నీ కొట్టుకుపోయినాయి అన్నమాట విగ్రహాలు. ఓకే, అది నోవహు కాలం ఎప్పుడంటే 4977 సంవత్సరాలకు ముందది అప్పుడు జరిగింది. మళ్ళీ మీకు ఎప్పుడు కిన జలప్రలయము ఇలాంటి తాను అని చెప్పేసి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చిండు. ఓకే, అందుకే ఇప్పుడు సిటీలో కానీ అక్కడిక్కడ మొత్తం ఈ భూమి మొత్తము ఎంత ఉంటుంది అంటే, ఈ భూమిలో ఎంత ఉంటుందో తెలుసా? భూమి గుండ్రంగా ఉంది కదా, ఈ గుండ్రంగా ఉండేది నాలుగు భాగాలు వేయించుకుంటే ఈ మూడు భాగాలు మొత్తము నీరే ఉంది ఇప్పుడు భూమి మీద, తెలుసా? ఓన్లీ ఈ సగం భాగం మాత్రమే భూమి ఉంది. ఈ సగం భాగం భూమి మీద మాత్రమే ఈ ప్రపంచం ఉంది. మిగతా మూడు మొత్తం కూడా సముద్రాలు, వాగులు, వంకలు మొత్తం నీరుతో నిండి ఉందన్నమాట భూమి. ఓకే, ఇంకా దేవుడు ఏమన్నాడంటే ఇంకా మీకు జలప్రలయనము తాను ఇలాంటివి చేయను అని చెప్పేసి దేవుడు ఒక వాగ్దానం చేసిండు. ఓకే, మళ్ళీ ఏమన్నాడు, అక్కడక్కడ భూకంపాలు వస్తాయి అని బైబిల్ రాసింది కదా. అక్కడక్కడ భూకంపాలు వస్తాయి, మళ్ళీ ఇది జరుగుతుందని, అవన్నీ కూడా నెరవేరుతున్నాయి ఇప్పుడు. అందుకే దేవుని రాకడకు సూచన. అర్థమైందా? అట్లా అయితే యేసుక్రీస్తు పుట్టుక నుంచే మనకు ఈ యొక్క ఫస్ట్ శతాబ్దం అనేది మనకు ఇది మొదలైంది. ఓకేనా? ఇప్పుడు ఏమంటారంటే వేరే వేరే గ్రంథాలలో ఈ భూమి పుట్టి 5000 సంవత్సరాలు అయింది, 6000 సంవత్సరాలు అయింది అని కొన్ని కొన్ని గీతలలో, భగవద్గీతలలో అట్లా అట్లా ఉన్నాయి కదా. అయితే ఇవన్నీ ఉన్నాయా లేవా అనే సంగతి చూసుకుంటే ఈ యేసుక్రీస్తు పుట్టుక యేసుక్రీస్తు పుట్టినాకనే, యేసుక్రీస్తు పుట్టిన తర్వాతనే క్యాలెండర్ మొదలైంది. ఓకేనా? యేసుక్రీస్తు పుట్టినప్పుడు క్యాలెండరు మొదలైంది. అదే క్యాలెండర్ ఇప్పుడు మనము పాటిస్తున్న క్యాలెండర్ అదే. 2025 సంవత్సరాల యేసుక్రీస్తు పుట్టిండు ప్లస్ అక్కడ నుంచి మనకు క్యాలెండర్ మొదలైంది. ఓకేనా? అయితే ఇప్పుడు మనం పాటిస్తున్న క్యాలెండర్ అదే.
ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు అయిందంటారు కదా, దానికి ప్రూఫ్ ఇదే అనమాట. అందుకే ఏమంటారు, క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము. అది ఎక్కడ మొదలైంది? క్రీస్తు నుంచే మొదలైంది. అది గమనిస్తే అప్పుడు యేసు క్రీస్తు ఉన్నాడా లేడా అనే దానికి మనకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? దీనికి అట్లా ఉంది. అయితే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వైట్ ఉంది కదా, తెల్లది. ఇది ఏంటంటే వెలుగు. ఓకే, ఇది దేవుని యొక్క వెలుగు అంటారు దీన్ని. ఓకే, కానీ మనం దేవుణ్ణి చూడలేము. చూస్తామా? వెలుగును చూస్తామా? డైరెక్ట్ చూడలేము కదా. అందుకే దేవుడు వెలుగై ఉన్నాడు. ఓకే, దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి దేవుడు ఏం చేసిండంటే దేవుని స్వరూపంగా ఒక మానవుని సృష్టించాలని చెప్పేసి దేవుడు తీర్మానం చేస్తుండు. ఓకే, అయితే దేవుడు ఏం చేసిండంటే మానవుడు దేవుని మాటకు వినలేడు. దేవుని మాట మానవుడు వినలేడు. వినకపోయేసరికి అప్పుడు ఏం చేసిండంటే, అయితే దేవుడు వెలుగై ఉన్నాడు ముందు. ఓకేనా? దీంట్లో క్లారిటీగా అర్థమవుతుంది. ఇది వెలుగు, దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి మనల్ని కూడా వెలుగులోకి తీసుకురావాలని దేవుడు అనుకున్నాడు. అయితే మానవుడు ఏం చేశాడంటే దేవునికి వ్యతిరేకంగా జీవించి పాపంలో పడి అప్పుడు మానవుడు లోకానికి వేరై చీకటిలో పడిపోయాడు. ఈ చీకటి అనేది దీనికే సాదృశ్యం. ఓకే, అయితే దేవుడు మానవులో పడిపోయిన తర్వాత ఏం జరిగిందంటే అప్పుడు ప్రతి ఎవడు ఎప్పుడైనా మానవుడు ఏం చేయాలంటే అప్పుడు పాపము చేసిన ప్రతి వాడు బలులు అర్పించాలి. ఓకేనా? బలులు అర్పించాలంటే అప్పుడు ఆ యొక్క లోకంలో, ఈ లోకంలో ప్రతి పాపానికి ఒక బలి, ప్రతి పాపానికి ఒక బలి అర్పించుకుంటూ అర్పించుకుంటూ అట్లా బలులు అర్పిస్తుండాలి. ప్రతి పాపం చేసిన వాడు బలి అర్పించాలి, బలి అర్పణ చేయాలి. అయితే ఎంత బలి అర్పణ చేసినా కానీ ఆ బలి పాపానికి పాపం బలి అర్పిస్తుండు, మళ్ళీ పాపం చేస్తుండు, బలి అర్పిస్తుండు, పాపం చేస్తుండు అని చెప్పేసి మనిషికి పాప విమోచన అనేది దొరకలేదు ఎక్కడ. అప్పుడు యేసుక్రీస్తే బలి కావడానికి, ఆయననే యేసుక్రీస్తు బలి కావడానికి మళ్ళీ భూమి మీదకి వచ్చిండు. ఓకే, ఆయన రక్తం చిందిస్తేనే పాపక్షమాపణ వస్తుంది. అయితే యేసుక్రీస్తు పుట్టుక ఎందుకు ఎట్లా అంటే యేసుక్రీస్తు పరిశుద్ధంగా పుట్టిండు. ఓకేనా? పరిశుద్ధంగా పుట్టిండు కాబట్టి ఆయనలో ఏ పాపం లేదు కాబట్టి మన పాపాలను కడగడానికి ఆయన రక్తం అవసరమైంది ఇక్కడ. ఓకే, యేసుక్రీస్తు పాప విమోక్షణ జరగడానికి భూమి మీదకి వచ్చి ఆయన సిలువలో రక్తం కారిస్తేనే మనకు పాప విమోక్షణ అనేది దొరికింది. యేసుక్రీస్తుని ఏం చేసిర్రు? చంపిర్రు, ప్లస్ సమాధి చేయబడ్డాడు.
ఓకేనా? ఇది ఒక సమాధి, యేసుక్రీస్తు ఇది ఒక సమాధి. ఓకే, సమాధి అయిన తర్వాత యేసుక్రీస్తు సమాధిలో పెట్టింది కదా, సమాధిలో పెట్టి అయితే ఇది సమాధి ఉంది కదా, ఇది సమాధిలో యేసుక్రీస్తును పెట్టిర్రు. ఓకే, చనిపోయి మూడవ రోజున తిరిగి లేస్తా అని చెప్పేసి అన్నాడు యేసుక్రీస్తు. ఓకే, అయితే ఈ 3 రోజులు సమాధిలో ఉండాలి యేసుక్రీస్తు చెప్పిన మాట తీరు. సమాధిలో పెట్టి ఇక్కడ ఒక భటులను, ఇక్కడ ఒక భటులను, ఇద్దరు భటులను పక్క పక్క సమాధి దగ్గర పెట్టి ఆ యొక్క సమాధి ఉంటుంది కదా గుహ, దాంట్లో ఆ సమాధికి ఒక అడ్డంగా ఒక రాయి తొలగించి దానికి లాక్ వేసి సీల్ కొట్టేస్తారనమాట. ఆ సీల్ కొడితే దాన్ని ఇంకెవరు ముట్టొద్దు ఇంకా వాళ్ళు. సీల్ అంటే అది సీల్ చేసినప్పుడు ఆ లాక్ సీల్ చేసినప్పుడు ఆ సీల్ అనేది ఎవరు ముట్టొద్దు ఇంకా. ఓకే, అట్లా యేసుక్రీస్తు 3 రోజుల వరకు సమాధిలో ఉన్నాడు. సమాధిలో ఉండి ఆయన మూడవ రోజున తిరిగి లేచిండు. అందరు దేవుడు దేవుడు అంటారు కదా, నిజంగా దేవుడు అయితే లేవు అని అన్నాడు అప్పుడు. ఓకే, నిజంగా దేవుడు అని నిరూపించుకోండి, ఇక్కడ నేనే దేవుడిని చూడండి అని చెప్పి నిరూపించుకోండి. ఓకే, యేసుక్రీస్తుకు మూలలు కొడతారు. ఓకే, అది కూడా రియల్గా జరిగింది. యేసుక్రీస్తు మూడో రోజున తిరిగి లేచిన తర్వాత 40 రోజులు భూమి మీద మళ్ళీ నివసించి వాళ్ళ శిష్యులకు కనిపించి, ఓకే, చూస్తే అప్పుడు నమ్మలే యేసుక్రీస్తు లేచాడండి వస్తే కూడా నమ్మకపోతే శిష్యుడు ఉండగా తోమా అయితే నమ్మకపోయేసరికి నిజంగా నువ్వు లేచినావు అని చెప్పేసి ఏళ్ళు చేతులు పెట్టి చూస్తే అందులో హోల్స్ ఉంటాయి చేతులకి యేసుక్రీస్తు. అప్పుడు తోమా అప్పుడు నమ్మి మన భారతదేశానికి సువార్త ప్రకటించడానికి ఆయన వచ్చిండు యేసుక్రీస్తుని చూసి మన భారతదేశానికి. ఓకే, అట్లా అయితే ఈయన ఏం చేసినప్పుడు అప్పుడైతే యేసు ఏమంటాడంటే నేనే మార్గము సత్యము జీవం అని అన్నాడు కదా. ఆ రీతిగానే యేసుక్రీస్తు మనకు ఒక మార్గం అయిండు. ఇది మార్గము, యేసుక్రీస్తు చూపించిన మనకు ఇది మార్గం. ఓకే, అయితే యేసుక్రీస్తు మనము నమ్ముకున్న తర్వాత అప్పుడు ఏం చేయాలి? దేవుడు మనకు ఒక మార్గడిగా అయిండు. ఓకే, అయితే యేసుక్రీస్తుని మనము నమ్ముకున్న తర్వాత అప్పుడు మనము యేసుక్రీస్తుని స్నేహితుడిగా, మనము ఒక దేవునిగా స్నేహితుడిగా, ఓకే, ఆ రకంగా మనము దేవుణ్ణి కలుసుకోవాలి. ఓకే, కలుసుకున్న తర్వాత మనము దేవుణ్ణి కలుసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే అప్పుడు ఇది మనం చేయాల్సింది దీంట్లో ఉన్నాయి. ఓకే, ఫస్ట్ ఏంటంటే మొదట్లో దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మన కోసం యేసుక్రీస్తు సిలువలో బలై పాపక్షమాపణ జరిగింది. ఓకే, మన కోసమే మళ్ళీ యేసుక్రీస్తు తిరిగి లేచిండు, ఆయన దేవుడు నిరూపించుకున్నాడు. మనం నమ్ముతాం కదా. నమ్మిన తర్వాత అప్పుడు మనము ప్రార్థన చేయాలి, ప్లస్ బైబుల్ చదవాలి, ప్లస్ ఇది ప్రేమ, ప్రతి ఒక్కరికి ప్రేమను చూపించాలి. ఇక్కడ ఇది ప్రేమ. ఓకే, ప్రేమ ఇది అందరు ప్రతి ఒక్కరితోటి స్నేహంగా, హిందూ ముస్లిం క్రిస్టియన్ అని కాదు. దీనికి గుర్తు ఏంటంటే స్నేహం, అందరితోటి కలిసిమెలిసి జీవించడం. ఓకే, దీని గుర్తు. తరువాత లోకంలో యేసుక్రీస్తు ప్రేమ, యేసుక్రీస్తు గురించి చాలామందికి తెలియదు కాబట్టి చెప్పాలి, ప్రతి ఒక్కరికి దేవుని కోసం చెప్పాలి. యేసుక్రీస్తు ప్రతి మానవుని పాపాల నిమిత్తము యేసుక్రీస్తు సిలువలో బలైండు. అప్పుడు ప్రతి మానవునికి పాప క్షమాపణ దొరికింది అని చెప్పేసి ప్రతి మానవునికి చెప్పాలి. మనం భూమి మీద మనము దేవుని నమ్ముకున్నాం కాబట్టి దీనికి సూచన ఇది అన్నమాట. ఓకే.